అందరికీ వందనములు. Praise the Lord. మిత్రులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ దేవుడైతే లేడనుకుంటున్నారో, ఏ దేవుడు ముందు నిజభక్తి కాక నామకార్థ భక్తి చేస్తున్నారో ఆ దేవుడు కోటాను కోట్ల దేవదూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న మహాగణుడు. ఆయనే మనిషి యొక్క ప్రాణాత్మ దేహాలకు, జంతు వృక్ష పక్షి చేప కీటక జాతులకు, ఆకాశ మహాకాశాలకు యజమానుడు. ఎవరితోనూ దేనితోనూ సరిపోల్చలేని అసమానుడు. ఆ మహాలోకమైన పరమందు తండ్రి కుడి పార్శ్వమందు ఉన్న యేసయ్య మన పాపముల శాపముల నిమిత్తం ఈ భూలోకానికి వచ్చి అయ్యాడు దీనుడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం చెబుతుంది, యేసయ్య దేవుని స్వరూపం కలిగినవాడు మరియు దేవునితో సమానుడు. ఆయనను ఆశ్రయించిన వారికి అందరికీ ఆయన చీకటి హృదయాల్లో ఆదరణ, ఆశ్రయం, ఆధారం కలిగించే బాణుడు. ఈ వాక్యమైన నీతి సూర్యుడు హృదయంలో ప్రసరించగా దేవుని కొరకు సువార్త ప్రకటించుటలో చివరికి ప్రాణమే పెట్టాడు స్టెఫను అనే యవ్వనుడు. కాబట్టి నీవు దేవునిని నిజంగా నమ్మి ఆయనను మాత్రమే ఆశ్రయిస్తే, ఆయనే దిక్కుగా శరణ్యంగా భావిస్తే ఆయన మాత్రమే అవుతాడు నీ హృదయంలో ప్రధానుడు. ఆయన వాక్యం నీతో మాట్లాడుతూ ఏమని చెబుతుందంటే, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడులో భక్తిహీనునికి హేయుడు యథార్థవర్తనుడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం తెలుపుతుంది, మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చేవాడు సజ్జనుడు, చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చేవాడు దుర్జనుడు. రెండవ తీమోతి పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చెబుతున్నాయి, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ద్వారా ఉపదేశించుటకును, ఖండించుటకు, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును సన్నద్ధుడై ఉండాలి ప్రతి దైవజనుడు. కాబట్టి ఈ వాక్యాల ద్వారా దేవుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆశించేది నీ దగ్గర నుంచి ఏంటంటే, దుర్జనుడివి కాక సజ్జనుడివై యథార్థవర్తనుడివై ఉంటే, ఈ లోక సంబంధ పాపపూరితమైనవి విడిచిపెట్టి విసర్జిస్తే, దైవిక విషయాల్లో వాక్య ప్రకటనలో సువార్త చాటించినట్లు అవ్వాలి నువ్వు ప్రవీణుడు. అందరికీ వందనములు.